హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పెరుగుతో చక్కటి రెసిపీ చేసి చూపిస్తానండి. ఈ రెసిపీ అయితే మాత్రం వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ కూర లేకపోయినా కూడా ఈ పెరుగు రెసిపీతోటి మనం అన్నం చక్కగా తినొచ్చు. ఎప్పుడైనా మన ఇళ్ళల్లో ఫంక్షన్స్ అవి జరిగినప్పుడు పెరుగు ఎక్కువగా ఉండి బాగా పుల్లగా అయిపోతుందండి. పుల్లగా అయిపోయిన పెరుగును మనం ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చాలా సింపుల్. నేను ఒక పావు లీటర్ పెరుగుకి మెజర్మెంట్స్ చెప్తున్నాను. ఒక చిన్ని ఉల్లిపాయ, ఒక చిన్ని టమాటా, ఒక చిన్ని పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. దీనికి సరిపడా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకొని ఈ ముక్కలన్నిటినీ స్పూన్తో చక్కగా కలిపి పెట్టుకోవాలండి. ఉప్పు కారం పట్టేలాగా ఆ ఆనియన్ పీసెస్కి చక్కగా కలిపి పెట్టుకోవాలి. నేను ముందే చెప్పాను, పుల్లటి పెరుగుతో చాలా బాగుంటుంది. ఒక పావు లీటర్ పుల్లటి పెరుగుతో చూపిస్తున్నానండి. ఆ పావు లీటర్ పెరుగుని ఇట్లాగ మనం దీంట్లో యాడ్ చేసుకొని చక్కగా స్పూన్తో మనం మళ్ళీ కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత ఈ మిక్చర్ని ఇలా పక్కన పెట్టుకొని మనం దీనికి చక్కటి తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్లటి పెరుగు పుల్లగా ఉండదు, చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఫంక్షన్స్లో పెరుగు మిగిలిపోతే ఇట్లా చేయండి. ఒక చిన్న బౌల్ పెట్టుకొని దానిలో జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, అట్లానే ఎండుమిర్చి కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చిని కూడా తాలింపులో యాడ్ చేసుకొని ఈ తాలింపు అంతటి ఇంకా తాలింపు కట్టిన తర్వాత మనం ఒక చిన్న స్పూను పసుపు అండ్ కరివేపాకు కూడా మనం యాడ్ చేసుకొని ఈ తాలింపుని ఆల్రెడీ మనం పెరుగు మిక్చర్ పెట్టుకున్నాం కదండి సైడు, దాంట్లోకి మనం చక్కగా యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత మనం మొత్తం ఇదంతా పెరుగు పట్టుకునేలాగా మన స్పూన్తో చక్కగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ మనం కొద్దిగా ఒక గుప్పెడు కొత్తిమీర చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లో అన్నీ పచ్చివే, హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. అట్లానే ఇది వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా పుల్లటి పెరుగుంటే మాత్రం మీరు చాలామంది మజ్జిగ చేసుకుంటారు, లేకపోతే మజ్జిగ చారు చేసుకుంటారు. అలా కాకుండా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి బాగుంటుంది. లాస్ట్ దీనికి టేస్ట్ని ఇచ్చేది ఏంటండి, చిటికెడు షుగర్ యాడ్ చేయండి చాలు, చాలా బాగుంటుంది. షుగర్ యాడ్ చేయమన్నాను కదా అని స్పూన్ కాదండి, జస్ట్ చిటికెడు స్పూను షుగర్ యాడ్ చేయగానే టేస్ట్ అయితే మాత్రం చాలా ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుందండి. ఇది not only white rice, biryani కానీ లేకపోతే తాలింపు రైస్ వాటిల్లో కూడా చాలా బాగుంటుందండి. చూడండి, వేడి వేడి రైస్లోకి తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు పులుపు అనిపించదండి, అన్నీ పచ్చివే కనుక సలాడ్లా ఉంటుంది.